Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులున్నారో వారందరికీ ఈ నెల 26వ తారీఖు నుంచి రైతు భరోసా అనే పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. అలాగే రైతు భరోసాతో పాటు మరొక పథకానికి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. దానికి ఒక కొత్త పేరు అనేది కూడా పెట్టడం జరిగింది. మరి ఏ పథకాలకు సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నారు, మరి ఆ కొత్త పథకం పేరేంటి, అర్హతలు ఏంటి అనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులారో వారందరికీ గత ప్రభుత్వంలో ఇస్తున్నట్టుగానే గత ప్రభుత్వం ఈ యాసంగి వానాకాలపు యాసంగి సీజన్ కలిపి సంవత్సరానికి 10,000 రూపాయలు ఇచ్చేది. మేము ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం 15,000 రూపాయలు అందిస్తామని చెప్పడం జరిగింది. కానీ మొన్న జరిగిన కేబినెట్ మీటింగులో రైతులకు సంబంధించి ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 12,000 రూపాయలు అందిస్తామని చెప్పడం జరిగింది. అలాగే వ్యవసాయ యోగ్యానికి అనువైన భూములు ఏవైతే అనువైన భూమి అంటే వారు పంట పండించకపోయినా పర్వాలేదు, కానీ వ్యవసాయ యోగ్యమైన భూమి ఏదైతే ఉంటుందో ఆ రైతుకు ఈ పథకం వర్తిస్తుంది అని చెప్పడం జరిగింది. అంటే చాలామంది వ్యవసాయం చేయక భూములు వదిలిపెట్టేస్తూ ఉంటారు కదా, అటువంటి వారందరికీ ఈ పథకం రైతు భరోసా పథకం వర్తిస్తుంది అని చెప్పడం జరిగింది. అలాగే గతంలో 10 ఎకరాల వారికి ఇస్తాం, 7 ఎకరాల వారికి ఇస్తాం, 5 ఎకరాల వారికి ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ నిన్నటి రోజున అయితే ఎన్ని ఎకరాల వరకు డబ్బులు విడుదల చేస్తామని ఎలాంటి వివరణ అయితే ఇవ్వలేదు. వ్యవసాయ యోగ్యమైన భూములు ఏవైతే ఉంటాయో ఆ భూములకు ఈ పథకం వర్తిస్తుంది అని చెప్పడం జరిగింది. గుట్టలు, రాళ్ళు, అలాగే ఎంపీలు, ఎమ్మెల్యేలకు ఈ రైతు భరోసా డబ్బులు అందవు అని కూడా ప్రకటించడం జరిగింది. కాబట్టి ఎన్ని ఎకరాల వారికి కూడా ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ చేస్తారా అనేది కూడా ఇంకా ఎటువంటి ప్రకటన అయితే విడుదల చేయలేదు. ఇక మనకు మరొక పథకం, అలాగే 26వ తారీఖున మరొక పథకానికి సంబంధించి విడుదల చేసే ప్రకటన అయితే చేయడం జరిగింది. అదే వ్యవసాయ కూలీలు ఎవరైతే కూలీలు ఉంటారో వారందరికీ ఆ పథకాన్ని విడుదల చేస్తూ సంవత్సరానికి 12,000 రూపాయలు అందిస్తామని చెప్పడం జరిగింది. ఆ పథకానికి మనకు పేరు కూడా పెట్టడం జరిగింది. ఇందిరమ్మ భరోసా పథకం అనే పథకం ద్వారా, భరోసా పథకం దాని ద్వారా ఈ పథకానికి సంబంధించి 12,000 రూపాయలు అందిస్తూ ఉన్నారు. ఇక దీనికి సంబంధించి అర్హత ఏంటి అంటే ఒకే ఒక అర్హత పెట్టారు. ఎవరైతే కుటుంబంలో 20 రోజులు మనకు అంటే ఇప్పుడు మనకు ఇంద్రం పనికి ఎవరైతే వెళ్తారో ఆ పనికి మాత్రము 20 రోజులు కూలి పనికి వెళ్ళేవారు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది అని చెప్పడం జరిగింది. అందరికి కాదండి. ఎవరైతే మనకు 100 రోజుల పనికి అంటూ వెళ్తూ ఉంటారో వాళ్ళు 20 రోజులు ఒక్క కుటుంబంలో 20 రోజులు వ్యర్థంగా వెళ్తూ ఉంటారో వారికి ఈ పథకం వర్తిస్తుంది. ఈ రెండు పథకాలకు సంబంధించి నెల 26వ తారీఖు నుంచి అమలు చేస్తున్నామని ప్రకటించడం జరిగింది.